హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు కొద్దిగా తొందరగా లేచి ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అంటే తెల్లవారు లేగానే వాకిలి చిమ్మేసి కల్లాపు జల్లి ముగ్గు అయితే వేసుకుంటాను కదా, ఆ పని అయితే కంప్లీట్ చేసేసాను. ఈరోజు పేడ నీరుతో కాకుండా ఒట్టి నీరుతోనే కల్లాపు అయితే జల్లేసాను. ఇంక ఈ చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇంక ఈరోజు అయితే వాతావరణం చాలా బాగుందండి. ఎందుకో అందంగా కనిపిస్తుంది. చెట్లన్నీ కొద్దిగా డిఫరెంట్గా పచ్చగా కనిపిస్తున్నాయి. చూడటానికి చాలా బాగుంది. ఈరోజు వీడియో నెలకు సరిపడిన సరుకులన్నీ తెచ్చేసుకున్న తర్వాత ఎన్ని డబ్బులు మిగిలాయి, ఎన్ని డబ్బులు పొదుపు చేసుకున్నానో చూపిస్తున్నాను. ఇంకా ఒక మధ్యతరగతి పల్లెటూరు కోడలుగా నేను ఒక రూపాయిని ఎలా పొదుపు చేసుకుంటానో ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుద్ది కూడా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక ఇందులో కొన్ని డబ్బులు అయితే మా వారు అప్పుడప్పుడు వంద రెండు వందలు ఇచ్చినవి అయితే ఉన్నాయి. ఇంకొన్ని డబ్బులు సరుకులన్నీ తెచ్చేసుకున్న తర్వాత మిగిలిన డబ్బులు కూడా ఉన్నాయండి. అయితే ఈ నెల మొత్తం ఎన్ని డబ్బులు మిగిలాయో నేను వీడియో మధ్యలో అయితే చెప్తాను. అంటే కొన్ని సరుకులు తీసుకొచ్చాను అని చెప్పాను కదా, ఏమేమి సరుకులు తీసుకొచ్చానో వీడియో మధ్యలో చూపిస్తున్నాను. అప్పుడే ఖర్చు ఎంత అయింది, డబ్బులు ఎంత మిగిలాయి మొత్తం మీకు చూపిస్తాను. అయితే నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క రూపాయి కూడా మా ఆయనకైతే ఖచ్చితంగా లెక్క తెలిసే ఉంటుందండి. ఎందుకంటే మా ఆయనకి తెలియకుండా నేను ఒక్క రూపాయి కూడా దాయలేను. ఇంకా మా వారు ఇచ్చిన డబ్బులే ఇవన్నీ నా దగ్గర ఉన్నవన్నీ కూడా. మా వారు ఇవ్వకపోతే నా దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండదు. ఎందుకంటే నేను ఇంటికాడ ఖాళీగా ఉంటాను కాబట్టి ఎప్పుడైనా ఒకసారి వంద రెండు వందలు అడిగితే ఇస్తారు. ఎందుకు అని అడగకుండా ఇచ్చేస్తారండి. ఇంకా సరుకుల మీద తెచ్చిన తర్వాత కొన్ని డబ్బులు మిగులుతాయి, అవి కూడా నాకు ఇచ్చేస్తారు. ఉండి నాకు మళ్ళీ కావాలన్నప్పుడు తీసుకుంటానని చెప్పేసి ఇచ్చేస్తారు. ఇంకొకసారి ఇచ్చిన తర్వాత ఎందుకో మళ్ళీ అడగరు, అది మా ఆయన అలవాటు. ఇంకా నేను కూడా ఏం ఖర్చు చేయనండి, ఎప్పుడో అత్యవసరమైనప్పుడు మళ్ళీ మా వారికే ఇచ్చేస్తాను. నాకు అస్సలు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేసే అవసరమే రాదు. ఎందుకంటే మా ఊర్లో ఒక్క కొట్టు కూడా ఉండదు. ఖర్చు చేద్దామని కనీసం ఒక బిస్కెట్ ప్యాకెట్ కొందామన్నా సరే కొట్టు ఉండదు. ఇంకా నేను ఏది తీసుకోవాలన్నా ఆత్మకూరు వెళ్ళాలి, అప్పుడు మా ఆయనతోనే వెళ్ళాలి. అప్పుడు కూడా నాకు ఏం కావాలన్నా సరే మళ్ళీ మా ఆయన డబ్బులతోనే కొనేసి ఇచ్చేస్తాడు. అలా నాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు. నా దగ్గర ఉన్నవన్నీ అలా సేఫ్గా ఉండిపోతాయండి. ఎప్పుడో అత్యవసరమైనప్పుడు వాడుకుంటాము. ఇంక ఈరోజు టిఫిన్ ఇడ్లీ చేస్తున్నాను. నేను వారానికి రోజుకు ఒక టిఫిన్ అయితే చేసేస్తాను. అంటే ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు బోండా, ఒకరోజు చపాతీ, ఇలా రోజుకొకటి అయితే చేసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వారానికి సేమ్ రొటీన్ ఉంటుంది అనమాట.
అందుకే మీకు వీడియోలో ఎక్కువగా చూపించినవే చూపించాల్సి వస్తుంది. అంటే ఇడ్లీ చేయడం, దోశ చేయడము ఇవి ఎక్కువగా చూపిస్తూ ఉంటాను కదా. ఇంకా నా రోజు రొటీన్ అదే ఉంటుందండి. నా రోజు రొటీన్ ఎక్కువగా వీడియోస్ తీసి పెడుతుంటే ఎక్కువగా ఇష్టంగా చూస్తున్నారు. కొద్దిగా కంటెంట్ మారినా సరే చూడడం లేదు, అస్సలు ఇష్టపడడం లేదు, వ్యూస్ తగ్గిపోతున్నాయి. ఇంకా నేను రోజు తెల్లవారులేసి నుండి మధ్యాహ్నం దాకా చేసుకునే పనులు పెట్టాను అనుకోండి, చాలా ఇష్టంగా చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి. ఇంకా యావరేజ్ డ్యూరేషన్ ఉంటుంది కదా, అది కూడా బాగుంటుంది. అందుకే నేను ఎక్కువగా ఈ వీడియోసే చేస్తున్నాను. ఇంక ఇడ్లీ అయితే ఒక వాయి అయిపోయిందండి. నేను మొత్తం నాలుగు వాయిలు అయితే పెడతాను ఇడ్లీ. అంటే మావి కొద్ది చిన్న ఇడ్లీలు, ఇంకా పది అంటే పది ఇడ్లీలే అవుతాయి. నాలుగు సార్లు అయితే పొయ్యి మీద పెట్టాలి. ఇంకా అయిన ఫస్ట్ వాయి అయితే తీసేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రెండో వాయి అయితే పెట్టేసుకుంటున్నాను. మా అత్త ఒక్కదాయి తప్పితే మీ ఇంట్లో వాళ్ళందరం కూడా ఇడ్లీ చాలా ఇష్టంగా తింటామండి. మా మావయ్యకి అయితే ఇడ్లీ చాలా ఇష్టము. రోజు చేసి ఇచ్చినా సరే ఇడ్లీ తింటారు, అంత ఇష్టము. కాకపోతే మా అత్తకే అస్సలు ఇష్టం ఉండదు ఇడ్లీ, ఇష్టం ఉండదు. కాకపోతే తింటది. వేడివేడిగా ఉంటే ఒక నాలుగైదు ఇడ్లీ అయితే తినేస్తుంది. అయితే చల్లగా అయిపోతే అస్సలు అంటే అస్సలు తిందండి ఇడ్లీ. ఇంక ఇడ్లీలోకి కాంబినేషన్ చట్నీ అయితే ఏం చేయలేదు, నల్లమిరపొడి ఉంటే అది వేసుకుని అయితే తినేస్తున్నాము. రాత్రి పప్పుచారు చేశాను, అది కొద్దిగా మిగిలి ఉంది, అది వేసుకుని అయితే తినేస్తున్నాము. ఇంకా నెలకు సరిపడిన సరుకులన్నీ తీసుకొచ్చారని చెప్పాను కదా, ఏమేమి తీసుకొచ్చారో ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కోడిగుడ్లు ఉన్నాయండి, కోడిగుడ్లు అయితే తీసాను. నేను ప్రతిరోజు కోడిగుడ్డు అయితే ఉడకేయాలి, అందుకని ఎక్కువగా కోడిగుడ్లు అయితే కొంటా ఉంటాము. వంద రూపాయలకైతే కోడిగుడ్లు తీసుకొచ్చారు. ఇంకా ముగ్గు పిండి, సబ్బులు, షాంపులు, బ్లీచింగ్ పౌడరు, మైసూర్ శాండల్ సబ్బు, ఇంకా మా ఒంటికి రాసుకునే సబ్బు, మా బాబుకి మైసూర్ శాండల్ సబ్బు రాస్తాను. మేమైతే సింతాల్ సబ్బు రాసుకుంటాము. మా అత్తకి రెక్సోనా సబ్బు ఉంటుంది అనమాట. ఇంకా రోజు రాత్రులు చపాతీ చేస్తాను కాబట్టి గోధుమ పిండి, ఇంకా ఉప్మా రవ్వ ఒక అరకిలో రాసాను, కందిపప్పు ఒక కిలో రాసాను, ఇంకా మినప్పప్పు అయితే ఒక కిలో రాసానండి. ఇవన్నీ నాకు ఒక నెల రోజులు అయితే ఖచ్చితంగా వచ్చేస్తాయి. ధనియాలు ఒక పావు కిలో రాసాను. మా ఇంట్లో ధనియాలు ఎక్కువగా వాడుతుంటాము. ఇంకా నూనె ప్యాకెట్ అయితే ప్రస్తుతానికి ఒక్కటే రాసాను, మళ్ళీ ఒక వారం తర్వాత ఇంకోటి తెప్పించుకుంటాను. ఇంకా కల్లుప్పు అయితే లేదండి, సాల్ట్ ఉంది కానీ కల్లుప్పు లేదని ఒక కిలో అయితే కల్లుప్పు తీసుకొచ్చాము. ఇంకా ఒక అరకిలో దాకా వేరుశెనగ గింజలు, రాగి పిండి. రాగి పిండి అంటే నేను మీకు చాలాసార్లు చూపించాను కదా, ప్రతిరోజు ఉదయాన్నే రాగి జావ చేయాలి. ఇంకా తలకి నెత్తికి రంగు, ఇంకా ఏవేవో చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకొచ్చున్నారండి. అంటే చెక్క, మొగ్గ, ఇంకా జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తీసుకొచ్చున్నారు. అవన్నీ అయితే మీకు దూరం నుండి క్లియర్గా కనిపించడం లేదు, చేతిలో ఉన్నవి జీలకర్ర ఆవాలు అనమాట. ఇంకా నాకు కావాల్సినవి ఆల్మోస్ట్ రాసి ఇచ్చాను, అవన్నీ అయితే తీసుకొచ్చారు. ఒక పది రోజుల ముందు ఇవి కాకుండా మిగతా సరుకులు ఉంటాయి కదా, అవన్నీ అయితే తీసుకొచ్చారండి. అందుకని అప్పుడు తెచ్చినవి కాకుండా మళ్ళీ తేకపోయినవన్నీ ఇప్పుడైతే రాసి ఇచ్చాను. నేను వారానికి రెండు మూడు సార్లు అయితే సరుకులు తెచ్చుకుంటాను. అన్నీ ఒకేసారి తెచ్చుకున్నాం అనుకోండి కొంచెం భారంగా ఉంటుంది కదా, అందుకని నెలకి రెండు మూడు సార్లు ఇలా అయితే తెచ్చేసుకుంటాము. అంటే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇలా నెలకు ఒక మూడు నాలుగు వేలు అయ్యేటట్టు అయితే మూడు సార్లుగా అయితే తెచ్చేసుకుంటాను. ఈ సరుకులన్నిటికీ డబ్బులు అయితే ఒక పదకొండు వందల యాభై రూపాయలు అయితే అయ్యాయండి. ఇంకా మొత్తము ఒక పదిహేను వందల దాకా అయితే డబ్బులు మిగిలాయి. ఈ సరుకులన్నీ మా వారే తెచ్చారు. దాని తర్వాత మిగిలిన డబ్బులు అయితే నాకు ఇచ్చారు, అవే నా దగ్గర ఉన్నాయి. ఇంకా కొన్ని డబ్బులు వంద రెండు వందలు అప్పుడప్పుడు ఇచ్చిన కొన్ని అయితే ఉన్నాయి. మొత్తం కలిపి ఈ నెలకి ఒక మూడు వేలు దాకా అయితే సేవ్ చేశాను. ఇవి మళ్ళీ మా వారు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మా వారికి ఇచ్చేస్తాను. నా దగ్గర అయితే ఎలాగో ఖర్చు అయితే ఉండదు కదా. ఇంకా కూర అయితే కట్ చేసుకుంటున్నానండి. కూర బీరకాయ అయితే కట్ చేస్తున్నాను. బీరకాయ తాలింపు ఫ్రై కూర అయితే చేద్దామనేసి అయితే కట్ చేస్తున్నాను. ఒక పక్క ఇడ్లీ ఉడకతానే ఉంది, ఇంకో పక్క అయితే కూర కట్ చేసేసుకుంటున్నాను. అంటే నాలుగు వాయిలు అవుతాయి కదా నాకు. ఇవి అయ్యేలోపు నేను ఒక్కొక్క పని అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. అంటే ఇల్లు తుడవడము, కూర కట్ చేసుకోవడము ఇలా అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను పొయ్యి మీద ఇడ్లీ పెట్టిన తర్వాత మా అత్త అయితే చింతాకు అయితే కట్ చేస్తుందండి. ఈరోజు చింతాకుని నల్ల నువ్వులతో అయితే పచ్చడి దంచమన్నది, చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైమే తిన్నాను కానీ ఎందుకో నాకు చాలా అంటే చాలా నచ్చేసింది. ఇంకా చింతాకు అయితే చాలా బాగుందండి, లేతగా ఉంది. ఇంక ఈ చింతాకుతో ఏ రెసిపీ చేసినా సరే చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా. ఈ చింతాకు రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి, సిటీల్లో అసలు దొరకదు కదా. సిటీల్లో అంటే ఈ చింతాకు కిలో ఏడు వందలు ఎనిమిది వందలు ఇలా అయితే ఉందంట రేటు, అంత ఎక్కువ రేటు ఉంది. ఈ చింతాకుతో ఏ రెసిపీ చేసినా సరే చాలా బాగుంటుంది కాబట్టి ఎంత రేట్ అయినా సరే చాలా ఇష్టంగా కొంటున్నారట సిటీలో. మాకైతే ఊరకనే దొరుకుతుంది. ఓపిక చేసుకొని ఒక అరగంట సేపు ఏరామనుకోండి ఒక కిలో అయితే వచ్చేస్తుంది ఈజీగా చింతాకు. అంటే మేము ఈ చింతాకు మీద ఒక ఆరు వందలు ఏడు వందలు సేవ్ చేస్తున్నాం అనమాట. ఇంక ఈరోజు పచ్చడి అయితే నల్ల నువ్వులు వేసి చింతాకు వేసి అయితే పచ్చడి దంచుతున్నాను. ముందైతే నల్ల నువ్వులు అయితే వేగించేసుకున్నాను. అయితే నువ్వులు అయితే అస్సలు మాడకూడదండి, మాడితే పచ్చడి మాడు వాసన వస్తుంది. నువ్వులు వేగించేసుకున్న తర్వాత ఇంకా ఎండుమిరపకాయలు అయితే వేగించేసుకుంటున్నాను. ఇంకా నాకు ఒకరైతే అడిగారండి, అక్క మీకు గ్యాస్ లేదా, ఎప్పుడు పొయ్యి మీద వండుతూ ఉంటావు అని అడిగారు. మాకు గ్యాస్ ఉంది, కాకపోతే నేను ఎక్కువగా పొయ్యి మీదే వండుతాను. ఎందుకంటే మాకు కట్లకి పెద్దగా ఇబ్బంది ఉండదు. ఇంక నేను ఒక రూపాయి పొదుపు చేసుకోవాలి అని అనుకుంటే ఇలానే కదా పని చేసుకోవాలి. గ్యాస్ మీద వండాను అనుకోండి గ్యాస్ చాలా తొందరగా అయిపోద్ది. మాకు కట్లకి ఇబ్బంది ఉండదు కాబట్టి పొయ్యి మీద వండుకుంటే చాలా మంచిది. అందుకే నేను ఎక్కువగా పొయ్యి మీద వండుకుంటాను. నాకు పొయ్యి మీద వండడం కూడా చాలా ఇష్టము. కాకపోతే మా పొయ్యి బయట ఉంటుంది. ఈ పొయ్యి ఉండే దగ్గరికి ఎండ తొందరగా వచ్చేస్తుందండి. ఎండ వచ్చింది అనుకోండి ఇంక ఈ పొయ్యి మీద వండడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎండుమిరపకాయలు వేగించడం అయిపోయిన తర్వాత చింతాకు అయితే పొయ్యి మీద వేసేసుకున్నాను. ఈ చింతాకు పెద్దగా ఎక్కువసేపు అయితే ఏగనివ్వవసరం లేదండి. కొద్దిగా నీరు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకుంటే తొందరగానే ఉడికిపోద్ది. చూసారా ఎంత నీట్గా చింతాకు అయితే ఉడికిపోయింది. ఇంక ఈ చింతాకు ఉడికిన తర్వాత పక్కకు తీసేసి అయితే పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడి దంచుకోవాలి. ఇంకా చింతాకు దించేసిన తర్వాత నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా బీరకాయ, ఆ బీరకాయలో కొద్దిగా నీరు వేసి సాల్ట్ వేసేసి పొయ్యి మీద అయితే పెట్టుకొని ఉడికేసుకున్నాను. ఉడికిన తర్వాత పక్కకి తీసేసి అయితే వడగట్టేసుకొని పొడిగుడ్డతో అయితే నీట్గా ఒత్తి పెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు ఈ బీరకాయ ఫ్రై కూర చేసినా సరే ఉడకేసి వడేసిన తర్వాత పొడిగుడ్డతో ఒత్తుకున్న తర్వాతే తాలింపులో అయితే వేసుకుంటాను. నేను ఈ పద్ధతిలో అయితే చేసుకుంటాను. కొంతమంది డైరెక్ట్గా నూనెలోనే వేసేసుకుంటారు, అంటే ఉడకబెట్టకుండా నూనెలో వేసేసుకొని ఏగిచ్చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు. నేనైతే ఈ పద్ధతిలో చేస్తాను. మా అత్త నాకు ఇలానే నేర్పించిందండి. నేను చేసిన ప్రతి ఒక్క వంట కూడా మా అత్త నేర్పించినవి అని. ఎందుకంటే మాది శ్రీకాకుళము, అక్కడ వండే వంట తీరు ఇక్కడ వండే వంట తీరు పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళేవారైతే ఖచ్చితంగా అక్కడ వంటలు నీట్గా నేర్చుకోవాలి. అక్కడ నుండి ఇక్కడికి వచ్చేవారైతే ఇక్కడ వంటలు నీట్గా నేర్చుకోవాలి. అలా ఉంటుంది, పూర్తిగా డిఫరెంట్ ఉంటుందండి వంటల్లోన. అంటే భాష ఎంత డిఫరెంట్గా ఉంటుందో చేసుకునే వంటలు కూడా అంత డిఫరెంట్గానే ఉంటాయి. తిండే తిండిలో కూడా అంత డిఫరెంట్ ఉంటుందండి, పూర్తిగా డిఫరెంట్ ఉంటుంది. ఇంకా నేనైతే పచ్చడి అయితే ఇప్పుడు దంచేసుకుంటున్నాను. ముందైతే నువ్వులు వేసుకుని అయితే దంచేసుకున్నాను. దాని తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకొని దంచుకుంటున్నాను. నువ్వులు అయితే బాగా మెదగాలండి. దాని తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకొని దంచుకోవాలి. ఇంకా ఎండుమిరపకాయలు కూడా మెత్తగా నలిగిన తర్వాత చింతాకు వేసుకొని అయితే దంచుకోవాలి. ఇంకా నేను ఒక మధ్యతరగతి కోడలుగా ఎంతవరకు పొదుపు చేయగలను అంతవరకు అయితే ఖచ్చితంగా పొదుపు చేస్తూ ఉంటానండి. అంటే ఎక్కువ ఏది ఖర్చు కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని అయితే చేసుకుంటూ ఉంటాను. నాకు తెలిసి ప్రతి ఒక్క ఆడవారు కూడా ఇలానే చేసుకుంటారు పెళ్ళైన వాళ్ళు. ఎందుకంటే ఒక రూపాయి ఖర్చు అయిపోయింది అనుకోండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ప్రాణం పోయినంత పని అయిపోద్ది. ఎందుకో అదొక మనసులో అదొక భారంగా అనిపిస్తుంది. మాకు వీలైనంత వరకు ఎంతో కొంత సేవ్ చేయాలన్నట్టు మనస్తత్వంతోనే ఉంటామండి. బయటికి వెళ్ళి కష్టపడి వచ్చే ఆడవాళ్ళకైతే పెద్దగా ఖర్చు అయినా సరే ఇబ్బంది అనిపించదు. మగవాళ్ళకి ఎలా ఖర్చు అయినా ఇబ్బంది అనిపించదో ఆడవాళ్ళకి కూడా అంతే మనస్తత్వం ఉంటుంది బయటికి వెళ్ళి పనిచేసే వాళ్ళకి. కాకపోతే ఇంటికాడ ఉండి పని చేసుకుంటారు కదా ఇంట్లో చేసుకునే పనులు, వాళ్ళకైతే మాత్రం ప్రతి ఒక్క రూపాయి కూడా అపురూపమేని చాలా అపురూపంగా దాచుకుంటారు. నేను కూడా అంతేని, అన్నీ కూడా నీట్గా సేవ్గా ఉంచుకోవాలనేసి అయితే అనుకుంటాను. మీరు కూడా నాలాగే ఆలోచిస్తారా? నాలాగే ఎంతమంది ఆలోచిస్తారో కింద కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇంకా పచ్చడి అయితే ఆల్మోస్ట్ దంచడం అయిపోయిందండి. ఈ పచ్చడి గురించి మీకు ఏం చెప్పలేదు కానీ వీడియోలో అయితే నీట్గా చూపించాను. మీరు నీట్గా క్లియర్గా చూసారు కదా, చూస్తేనే ఆల్మోస్ట్ అర్థమైపోద్ది. ఇంకా పచ్చడి అంతా దంచడం అయిపోయిందండి. లాస్ట్కి ఉల్లిపాయ వేసి దంచడం కూడా అయిపోయింది. ఇంకా పచ్చడి అంతా దంచడం అయిపోయిన తర్వాత కూరగిన్నెలోకి అయితే తోడేసుకుంటున్నాను. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను నువ్వులతో పచ్చడి దంచడము. ఇంత బాగుంటుందని అయితే అస్సలు అనుకోలేదు. చాలా అంటే చాలా బాగుంది. నల్ల నువ్వులు, మామూలు తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని చేసుకున్నా సరే చాలా బాగుంటుంది. అయితే నువ్వులు వేగించేటప్పుడు మాడకూడదు. నువ్వులు కానీ ఎండుమిరపకాయ కానీ ఈ రెండిట్లో ఏది మారినా సరే పచ్చడి టేస్ట్ డిఫరెంట్గా మారిపోద్ది. అందుకని కొద్దిగా జాగ్రత్తగా వేగించేసుకోవాలి. ఇంకా పచ్చడి దంచడము వంట అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే తోముకుంటున్నాను. గిన్నెలు అయితే తెల్లవారు టిఫిన్ చేసి మధ్యాహ్నం వంట చేసిన వరకే ఉన్నాయి. రాత్రి అయినవి రాత్రే దోమేసుకున్నాను. కొద్ది గిన్నెలే ఉన్నా అవైతే దోమేసి అయితే పక్కన ఆరబెట్టేసుకున్నాను. దాని తర్వాత బట్టలు కూడా ఉతికేసి ఆరబెట్టుకుంటున్నాను.
బట్టలు కూడా ఎక్కువగా లేవండి, ఒక్కరోజు బట్టలే ఉన్నా అవన్నీ అయితే ఉతికి ఆరబెట్టుకుంటున్నాను. ఒకరైతే నాకు కామెంట్లో అడిగారు, వీడియో కోసం మాత్రమే ఇన్ని పనులు చేసి చూపిస్తున్నారు కదా అని అడిగారు. వీడియో కోసమనే కాదండి, నేను ప్రతిరోజు కూడా ఇవే పనులు ఉంటాయి, ఇంకా ఎక్కువగానే ఉంటాయి. మీకు కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుందని. నేను మొత్తం క్లియర్గా చూపించాను అనుకోండి చాలా ఎక్కువ పనే ఉంటుంది, లెంత్ ఎక్కువ వద్దనేసి చూపించడం లేదు. ఖచ్చితంగా వీలైతే నా రోజు మొత్తంలో ప్రతి ఒక్క పని కూడా మీకు చూపిస్తాను. ఇంకా మధ్యాహ్నం మెనూ అయితే మీకు తెలిసిందే కదా, వేడివేడి అన్నము, పచ్చడి, ఇంకా కూర అయితే బీరకాయ తాలింపు, అదే ఫ్రై అంటారు కదా ఆ కూర. కూర అయితే పెద్దగా ఏం బాగాలేదు, అంటే పర్లేదు తినొచ్చు, కానీ పచ్చడి మాత్రం భలే ఉందండి, చాలా అంటే చాలా బాగుంది, నాకు భలే నచ్చింది. ఇంకా అన్నం అయితే వేసేసుకొని పచ్చడి కొద్దిగా కూర కొద్దిగా వేసుకొని అయితే తినేస్తున్నాను. ఇంక నేను ఈరోజు అయితే మా అత్త మా మామయ్య పెట్టకుండానే నేనే ఫస్ట్ తినేస్తున్నాను. ఎందుకంటే మా మామయ్య ఇందాకే రెండోసారి ఇడ్లీ తినేసి అయితే పడుకున్నారు. మా అత్త మా ఊర్లో ఉండే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే అక్కడ కూర్చొని మాట్లాడుకుంటా ఉంది. నాకైతే భలే ఆకలేసింది, ఇంక ఉండలేకైతే వేసుకొని తినేస్తున్నాను. ఇంకా నా రోజు వీడియోస్ కూడా ఒకే స్టైల్లో ఉంటున్నాయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో మీరు కామెంట్ చేస్తే నేను అలా వీడియోస్ అయితే మార్చుకొని వీడియోలు తీయడానికి అయితే ట్రై చేస్తాను. రోజు ఒకే స్టైల్లో ఉన్నా సరే చూడడానికి కొద్దిగా ఇబ్బంది పడతారు కదా, నాకు కూడా ఏటి ఒకే స్టైల్లో పెట్టాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఇంకా వేరే విధంగా వీడియో ఆలోచించి పెట్టాలంటే లేట్ అయిపోతుంది. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో, లేదు ఇలాంటి వీడియోసే పెట్టండి ఇవే బాగున్నాయి అంటే నేను ఇవి ఇంక ఇవే పెడతాను. ఖచ్చితంగా కామెంట్లో అయితే మీ అభిప్రాయం అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలా కొద్ది మంది మాత్రమే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you, bye.